ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా, ప్రజా సమస్యలపై ఎన్నికల్లో ఓట్ల కోసం వస్తున్న రాజకీయ పార్టీల నాయకులను నిలదీయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, అఖిల భారత కార్మిక సంఘాల సమాఖ్య, అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య, ప్రగతిశీల మహిళా సంఘం, పీఓడబ్ల్యూ, పీడీఎస్యు సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. ప్రజా సమస్యలను లేవనెత్తుతూ ఏప్రిల్ పద్నాలుగున నెల్లూరు జిల్లా నుండి మే ఐదు శ్రీకాకుళం జిల్లా వరకు జరుగుతున్న Janachaitanya Yatra నగరానికి చేరుకున్న సందర్భంగా స్థానిక ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ జరిగింది. ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు, రాష్ట్ర నాయకులు కొండ దుర్గారావు మాట్లాడారు. నెల్లూరు, ప్రకాశం, ఒంగోలు, గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాల్లో అనేక సమస్యలు మా ముందుకు వచ్చాయని, ఈ సమస్యలపై ప్రజల్ని చైతన్యం చేసి పాలకులపై ఉద్యమం చేపడతామన్నారు. నెల్లూరు జిల్లాలో తెలుగు గంగా, కండలేరు ప్రాజెక్టు నిర్వాసితులకు నేటికి పునరావాసం కల్పించలేదని, గుంటూరు జిల్లాలో మెట్ట ప్రాంతంలో సాగు భూములకు సాగునీరు అందించకపోగా కనీసం మంచినీటి సౌకర్యం లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. పోలవరం ప్రాజెక్టుకు ప్రారంభించి నేటికి దశాబ్దాలు గడుస్తున్నా పూర్తి కాకపోగా నిర్వాసితులైన అమాయక గిరిజనులకు సరైన పునరావాసం కల్పించకుండా are and are ప్యాకేజీను అమలు చేయకుండా పాలకులు వంచిస్తున్నారని దుయ్యబట్టారు. సింగోతు నాగేందర్రావు, బి రమేష్, అధ్యక్షులు Valluri Rajubabu, K Anjibabu, U Sudhakar, B Ganga, K Satish, కళాకారులు రామన్న, రాకేష్, అరుంధతి, రాజేశ్వరి, నిషా తదితరులు ఆలపించిన పాటలు ఆకట్టుకున్నాయి.
ప్రలోభాల ముద్ర కదలి రండి కదలి రండి జన చైతన్య యాత్ర, కదలి రండి కదలి రండి ప్రలోభాల ముద్ర, ధన ప్రవాహమొద్దు మత విద్వేషమొద్దు, ధన ప్రవాహమొద్దు మత విద్వేషమొద్దు.
ఈరోజు మన రాష్ట్రంలో నిరుద్యోగం తాండవిస్తుంది. ఎందువల్ల? అన్నింటా హైదరాబాదే సర్వస్వం అని మన నాయకులు హైదరాబాద్ను అభివృద్ధి చేశారు, అది తెలంగాణకు వెళ్ళిపోయింది. మరి ప్రత్యామ్నాయం ఏమిటి? ప్రత్యేక హోదా. కానీ దాన్ని ఈరోజు అన్ని పార్టీలు పెడచెవిన పెట్టాయి. చాలా తీవ్రమైనటువంటి సమస్యల్లో ఉంది. అందువల్లనే మేము ఏప్రిల్ పద్నాలుగు నుంచి నెల్లూరు జిల్లా నుంచి మే ఐదు వరకు శ్రీకాకుళం జిల్లా వరకు మేము జనచైతన్య యాత్రను ప్రారంభించాం. మాకు ఇప్పటికే ఐదారు జిల్లాలు మేము చుట్టి వచ్చాం. ఈ అన్నింటా కూడా ప్రజల కడగండ్లు చాలా తీవ్రంగా ఉన్నాయి. సాగునీటి సమస్యలు, తాగునీటి సమస్యలు, భూములు అన్యాక్రాంతం అవడము, అలాగే కొల్లేరు లాంటి ప్రాంతం కాలుష్య కారకంగా మారడము, ఇలాంటివన్నీ కూడా చాలా తీవ్రమైన సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ మీద మేము ప్రజలను చైతన్యం చేస్తూ ఎన్నికల అనంతరం ఈ సమస్యల మీద ఉద్యమాలకు ప్రజలు సిద్ధం కావాలని చెప్పి చైతన్యం చేస్తూ మేము ఈ జన చైతన్య యాత్రను కొనసాగిస్తున్నాం.
వేల గ్రామాలు ఇవాళ నిర్వాసితులై ఉన్నారు. వాళ్ళకి ప్రత్యామ్నాయంగా ఏమీ చేయలేదు ప్రభుత్వాలు. అందుకే మేము ఏమంటామంటే ఈ రాజకీయ పార్టీలు మూడు పార్టీలు కూడా మన ప్రధానమంత్రి గారి కనుసన్నల్లోనే పనిచేస్తున్నాయి. కాబట్టి ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి రాయితీలు ప్యాకేజీ ఏమీ లేదు, ఈ రాష్ట్రం ఇంకా ఏమీ లేదనే ఆలోచనలో మొత్తం మా వైఖరి ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్ని పరిణామాలు ప్రజలకు వివరించాలి, ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురా రావాలనే ఆలోచనలో భాగమే ఈ జన చైతన్య యాత్రని సందర్భంగా తెలియజేసుకున్నాను.